హాయ్ అండి, మన ఇంట్లో చాలా రకాల నిలువ పచ్చళ్ళు చేసుకుంటూనే ఉంటాం కదా. అందులో గోంగూర పచ్చడి అంటే చాలా మందికి హాట్ ఫేవరెట్ అనే చెప్పాలి. అలాంటి గోంగూర పచ్చడిని సింపుల్గా సూపర్ టేస్టీగా ఎక్కువ కాలం పాటు నిలువ ఉండేలాగా ఏ విధంగా చేయాలో చూద్దాం. నేనైతే ఇక్కడ పుల్ల గోంగూర తీసుకుంటున్నాను. మంచి గోంగూరతో కూడా ఈ పచ్చడిని పెట్టుకోవచ్చు. ఇక్కడ పుల్ల గోంగూర అయితే నేను ఒక పావు కేజీ వరకు తీసుకుంటున్నాను, అంటే ఒక పెద్ద కట్ట వరకు ఉంటుంది. దానిని తీసేసుకుని ఆకులు సెపరేట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి ఎక్కడా తడనేది లేకుండా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకుని తీసుకోవాలి. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ముప్పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ముప్పావు టేబుల్ స్పూన్లో సగం వరకు మెంతులను వేసుకుని లైట్గా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఈ పచ్చడిలోకి టేస్ట్కి సరిపడగా ఒక 45 నుంచి 50 గ్రాముల వరకు కళ్ళుప్పునైతే వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని ముచ్చుకులు తీసేసి ఒక 50 నుంచి 60 గ్రాముల వరకు అయితే వేసుకుని లైట్గా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్కకు తీసేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు గోంగూరని ఫ్రై చేయడం కోసం ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం డ్రై అయిపోయిన గోంగూరని ఇందులోకి యాడ్ చేసుకుని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు గోంగూరని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చళ్ళలోకి ఆయిల్ వాడేటప్పుడు ఎప్పుడైనా సరే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లి నూనెని వాడుతున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న గోంగూరను కూడా పక్కకు తీసేసి చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని తుక్కు గింజలు అవి తీసేసి శుభ్రం చేసుకున్న చింతపండుని ఒక 40 గ్రాముల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని చింతపండు అనేది కొంచెం మెత్తగా అయ్యి కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పుల్ల గోంగూర కాబట్టి నేను చింతపండు కాస్త తక్కువగా వేస్తున్నాను. అదే మంచి గోంగూర అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా చింతపండు ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక పొడిగా ఉండే పెద్ద మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ముందుగా ధనియాలు అవి వేసుకుని ఒక్కసారి బ్లెండ్ చేసేసుకున్న తర్వాత వేయించిన ఎండుమిర్చి అలాగే ఒక చిన్న వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి కంప్లీట్గా గబ్బాలు సెపరేట్ చేసుకుని వేసుకుని ఒక్కసారి బ్లెండ్ చేసేసుకుని తర్వాత ఉడికించిన చింతపండును కూడా వేసుకుని ఇంకొకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని ఒక్క పల్సిచ్చుకుంటే సరిపోతుంది. గోంగూర మరీ ఎక్కువగా నలిగిపోయినా బాగోదు కాబట్టి ఒక్కసారి మాత్రమే బ్లెండ్ చేసుకుని పచ్చడికి పోపు వేసుకోవడం కోసం వేరొక కడాయి పెట్టుకుని అందులోకి 200 గ్రాముల వరకు పల్లి నూనె వేసుకోవాలి. ఆల్రెడీ ముందు కొంచెం ఆయిల్ వాడాం కాబట్టి ఇందులో తగ్గించుకుని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ముక్కలు, క్రష్ చేసుకున్న ఒక కంప్లీట్ వెల్లుల్లిని కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ వేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారిపోయాక ఎయిర్ టైట్గా ఉండే సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.